తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా EWSపై జరుగుతున్న బీసీలకు నిరుద్యోగులుగా మార్చే ఒక పెద్ద కుట్ర ఈ ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంటేషన్ తెలంగాణలో. ఈరోజు దేశవ్యాప్తంగా ఈడబ్ల్యూఎస్ను అమలు చేస్తున్న ఈ తరుణంలో చాలా రాష్ట్రాల్లో ఈ రోజు వరకు ఈడబ్ల్యూఎస్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. కానీ తెలంగాణలో మాత్రం 2020 నుంచి ఈడబ్ల్యూఎస్ను పూర్తి స్థాయిలో 10% అమలు చేస్తూ, 6% లేని అగ్రవర్ణాలకు 10% ఇస్తూ, దాంట్లో EWS eligible 1 to 2% కూడా లేరు. అటువంటి వాళ్ళకు ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తూ బీసీలను నిరుద్యోగులుగా మార్చే ఒక పెద్ద కుట్ర ఈ ఈడబ్ల్యూఎస్. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. మొన్న గత 2-3 రోజుల క్రితం వెలువడినటువంటి డిఎస్సి ఫలితాలలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వందల మంది ఈరోజు బీసీ విద్యార్థులు, బీసీ బిడ్డలు నిరుద్యోగులుగా మారిపోవడం జరిగింది. ఎందుకంటే ఈక్వేషన్ చూసుకుంటే అసలు బీసీ, ఎస్సీ కట్ ఆఫ్ మార్కుల కన్నా వాళ్ళు ఈరోజు ర్యాంకులు అత్యధికంగా వచ్చి ఈరోజు సీట్లు పొంది ఉద్యోగాల్లో కూర్చుంటున్నారు. ఒక్కసారి వాళ్ళు ఉద్యోగాల్లో కూర్చుంటే దాదాపు 30 సంవత్సరాల వరకు వాళ్ళు కదిలే పరిస్థితి లేదు. మేము ఒకటే ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఒరిజినల్గా ఈడబ్ల్యూఎస్ ఎలిజిబుల్ పీపుల్ ఎంతమంది అనేది మీరు ఫస్ట్ లెక్క తేల్చండి. లెక్క తేల్చిన తర్వాత వాళ్ళకి ఆ 2% ఇవ్వండి. అనవసరంగా ఈరోజు బీసీలకు రావాల్సిన వాటాను మీరు అప్పనంగా గుంజుకొని ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డల నోట్లో మట్టి కొట్టే కార్యక్రమమే ఈడబ్ల్యూఎస్. మేము ఒకటే చేస్తున్నాం, తెలంగాణ ప్రజాప్రతినిధులారా, మీరందరూ ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. బీసీల పక్షాన పోరాడండి. ఏదైతే తెలంగాణ రాష్ట్రం కొరకు మనం వాడవాడల, గల్లి గల్లీల ముందు వరుసలో ఉన్నది బీసీ బిడ్డలు, బీసీ ప్రజాప్రతినిధులే. కాబట్టి మేము మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు బయటికి రావాల్సిన సమయం ఆసన్నమైంది. బీసీ విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల మీరు ఈరోజు పోరాటం చేయండి. మీ వెన్నంటి మేము ఉంటాం. మీరు పార్టీలకు భయపడు, అగ్రవర్ణాల కుట్రలకు భయపడు మీరు గాన తలొగ్గితే భవిష్యత్తులో మీరు బీసీ సమాజం నుంచి తీవ్ర వ్యతిరేకతను కూడగట్టుకోవాల్సి వస్తుంది. మీరందరూ ఈరోజు బయటికి వచ్చి స్వచ్ఛందంగా ఈ ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంటేషన్లో వాళ్ళ వాటా ఏందో తేల్చిన తర్వాతనే వాళ్ళకి ఎంత ఉన్నారో అంత ఇవ్వండి అనే ఒక నినాదంతో మనం ఈరోజు ముందుకెళ్దాం. మనమెంతో మనకంత నినాదం ఏ విధంగా ఉందో, ఈడబ్ల్యూఎస్ వాళ్ళెంతో వాళ్ళ వాటా అంత అనే ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసేందుకు బీసీ సమాజం మొత్తం సిద్ధంగా ఉంది. మేము బీసీ విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం. దయచేసి మీరందరూ ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా ఈరోజు ఈడబ్ల్యూఎస్ దాని గురించి మనం చర్చ పెడదాం. దానికి వెన్నంటూ మీకు ఎప్పటికీ మేము ఉంటాం. మీ పక్షాన పోరాడేందుకు మేము సిద్ధంగా ఉంటాం. పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రంలో ఈ రోజు వరకు ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంట్ లేదు. ఈడబ్ల్యూఎస్ పీపుల్ కోర్టుకు వెళ్ళినా కూడా స్వచ్ఛందంగా తమిళనాడు గవర్నమెంట్ మేము ఈడబ్ల్యూఎస్ ఇవ్వము, మాకు అవసరం లేదనే పద్ధతిలో వాళ్ళు ముందుకు వెళ్ళారు. చాలా దేశంలో, చాలా రాష్ట్రాల్లో ఈ రోజు వరకు ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంటేషన్ లేదు. వీళ్ళు ఎందుకు ఇంత జీవో వచ్చిన వెంబడే వీళ్ళు ఇంత తొందరగా ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మరి మేము ఒకటే చేస్తున్నాం, రాష్ట్రంలో సగభాగమైన బీసీలకు ఈరోజు అన్యాయం జరుగుతుంది. వాళ్ళు 2%, 1% కూడా ఎలిజిబుల్ లేకుండా ఈరోజు అప్పనంగా రిజర్వేషన్ తీసుకొని పోయి ఈరోజు ఉన్నత పదవిలో కూర్చుంటున్నారు. గతంలో ఇంప్లిమెంట్ చేసింది వెలమ ప్రభుత్వం, ఇప్పుడు రెడ్డి ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు చేసే పరిస్థితి ఈడబ్ల్యూఎస్ గురించి వాళ్ళు ఆలోచించే పరిస్థితిలో వాళ్ళు లేరు. వాళ్ళు చేస్తే వాళ్ళ సామాజిక వర్గాన్ని మళ్ళీ మేము ఎక్కడ చేసుకున్నాం అనే ధోరణిలో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. కాబట్టి మనకు ఒకటే మిగిలింది ఉద్యమం. మనం ఈ ఉద్యమంలో మనందరం భాగస్వామ్యమై రేపు భవిష్యత్తులో ఈడబ్ల్యూఎస్ను సవరించేంత వరకు మన పోరాటం ఆగదు. దాని మీద కట్టుబడి అందరం చైతన్యవంతంతో ముందుకెళ్తాం. ఈరోజు మేము ప్రజాప్రతినిధులకు మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరందరూ ఈరోజు జనాల్లోకి రావాల్సిందే. బీసీ బిడ్డల పక్షాన, నిరుద్యోగుల పక్షాన మీరు పోరాడవలసిందే. మీకు భవిష్యత్తులో మీరు జాతీయ పార్టీలకు కానీ, మీరున్న పార్టీలకు కానీ భయపడి మీరు గాన ఉద్యమంలోకి ముందుకు రాకపోతే మీ భవిష్యత్తు అగమ్యగోచరంగానే ఉంటుంది. ఎందుకొరకంటే మీకు సీట్లు ఇచ్చే పార్టీలైనా ఓట్లు వేసేది మాత్రం బీసీ ఎస్టీ బిడ్డలే. కాబట్టి మీరు అది దృష్టిలో పెట్టుకొని మీరు ఈరోజు ఈడబ్ల్యూఎస్ గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా ముందుకెళ్దాం. ఒక 2%, 6% లేని వాళ్ళ గురించి కామారెడ్డి ఎమ్మెల్యే హైకోర్టులో పిటిషన్ వేశాడు. అంటే మీరు ఇంతమంది జనాల గురించి ఆలోచించలేని పని ఆయన వాళ్ళ సమాజం గురించి ఆలోచిస్తున్నాడు. మీరందరూ ఎక్కడ పోయినరు? ఈరోజు బీసీ బిడ్డలు అవసరం లేదా మీకు? బీసీల ఓట్లు అవసరం లేదా? బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓట్లు, మైనార్టీల ఓట్లు మీకు అవసరం లేదా? ఈ పక్షాన మీరు అందరూ దయచేసి మళ్ళీ మేము రిప్రజెంటేషన్, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు బీసీల పక్షాన పోరాడేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మాకు మద్దతు తెలిపి ఈరోజు ప్రజాక్షేత్రానికి వెళ్దాం. ఈడబ్ల్యూఎస్ను సవరించేంత వరకు తెలంగాణలో ఒక మహా ఉద్యమంలాగా పనిచేద్దాం. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే మనం రెవల్యూషన్ టైప్ తీసుకొని వచ్చి సాధించుకున్నామో, ఈడబ్ల్యూఎస్ను రద్దన చేయాలి, లేదంటే వాళ్ళ ఎలిజిబుల్ పర్సంటేజ్ ఎంతనో తెలిసాకనే, వాళ్ళకి ఆ ఫిక్స్ చేసిన తర్వాతనే ఈడబ్ల్యూఎస్ను రాష్ట్రంలో అమలు చేయాలి. దీని విషయంలో పూర్తి స్థాయిలో బీసీ సమాజం మొత్తం ఈరోజు విద్యార్థి పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఉండేందుకు మేము సిద్ధంగా ఉన్నాం.